స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. సో మనం గమనించినట్లయితే దేవుడే స్వయంగా అంటాడు మోషే గురించి, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అంటే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నాడంటే దేవుడు మోషేని బట్టి ఆనందించాడు కాబట్టి ఆ మాట అన్నాడు. సో దావీదుని అంటాడు కదా, దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని. సో దావీదుని బట్టి దేవుడు ఆనందించాడు కాబట్టి ఆ మాట మాట్లాడతాడు. అలాగే దానియేలుని బట్టి ఏమంటాడంటే, దానియేలు నా ప్రియుడు అంటాడు. అంటే దానియేలుని బట్టి దేవుడు ఎంతగానో ఆనందించాడు. సో ఇదే రీతిగా మనం చూసుకున్నట్లయితే, అంటే ఓన్లీ మోషేని బట్టి ఆనందించాడా, యెహోషువని బట్టి ఆనందించాడా, దావీదుని బట్టి ఆనందించాడా, దానియేలుని బట్టి ఆనందించాడా? మరి నిన్ను నన్ను బట్టి మనందరిని బట్టి దేవుడు ఆనందించడా? సో అసలు దేవుడు ఎవరిని బట్టి ఆనందిస్తాడు, ఎందుకు ఆనందిస్తాడు, దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది అనే విషయాన్ని మనము ఇప్పుడు ధ్యానించుకోబోతున్నాము. కీర్తనల గ్రంథము, దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చదవాల్సిందిగా కోరుచున్నాను. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని చూసి ఆనందిస్తాడు అంటే వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. సో మన ప్రవర్తనను బట్టే దేవుడు ఆనందిస్తాడా విచారపడతాడా అనేది ఆధారపడి ఉంటుంది. సో వాని ప్రవర్తన చూసి దేవుడు అంట ఆనందిస్తాడంట. సో మనము అన్ని విషయాల్లో మంచిగా ఉండి, మంచిగా వాక్యం చదువుకుంటా ఉండి, మనం ప్రార్థన చేసుకుంటా ఉండి, సమయానికి ఆదివారం నాడు మందిరంలోకి వెళ్ళి దేవుడికి ఇవ్వాల్సినటువంటి దశంభాగం దేవుడికి ఇస్తూ, దేవుడు మాటలు శ్రద్ధగా విని, సో దేవుని మాటల ప్రకారము మన ప్రవర్తన మంచిగా ఉండి మన ముందుకు నడిచినట్లయితే దేవుడు నిన్ను చూసి, నన్ను చూసి, మనందరిని చూసి దేవుడు ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒక మోషేని బట్టే కాదు, ఒక యెహోషువని బట్టే కాదు, ఒక దానియేలుని బట్టే కాదు, కానీ ఎవరైతే ఎవరైతే వాక్యానుసారంగా ప్రవర్తించి వాక్యానుసారంగా జీవిస్తారో వారందరినీ బట్టి కూడా దేవుడు ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీవు, ఈ వర్తమానం చూస్తున్న నువ్వు, మరి నిన్ను చూసి దేవుడు ఆనందించే విధంగా ఉన్నాడా?
మరి నీ ప్రవర్తన చూసి దేవుడు ఆనందించే విధంగా ఉన్నాడా? స్పష్టముగా దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. ఏమని సెలవిస్తా ఉంది? వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. చూడండి, తల్లిదండ్రులు పిల్లల చూసి ఎప్పుడు ఆనందిస్తారు? వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళి మంచిగా చదువుకొని మంచిగా ఉద్యోగం చేసి అన్ని విధాలుగా వారు స్థిరపడినప్పుడు, మంచి పేరు వారికి వచ్చినప్పుడు వారిని చూసి నా పిల్లలు ఎంత మంచిగా అయ్యారు, నా పిల్లలు ఎంత బాగా ఉన్నారు, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అని పిల్లల ఎదుగుదలను చూసి తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే సంతోషపడతారో, ఆనందిస్తారో, ఆ దేవాది దేవుడు కూడా, యేసు ప్రభు వారు కూడా నిన్ను నన్ను మనందరినీ చూసి నా బిడ్డలు మంచిగా ప్రార్థన చేసుకుంటున్నారు, వాక్యం వింటున్నారు, సండే రోజు మందిరానికి వస్తున్నారు, క్రమం తప్పకుండా దశమ భాగం ఇస్తున్నారు, సేవకుడు ఏదైతే మార్చుకోమని చెప్పాడో అవన్నీ మార్చుకుంటున్నారు, మంచిగా నా బిడ్డలు జీవిస్తున్నారని అప్పుడు నిన్ను నన్ను మనందరినీ చూసి దేవుడు ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనలో నూట నలభై ఏడో కీర్తనలో కూడా ఒక అద్భుతమైన మాట ఉంటది. ఏమిటంటే చదువుకుందాం. నూట నలభై ఏడో కీర్తన పది పదకొండు వచనములు మనం గమనించినట్లయితే, గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలు సత్తువ యందు ఆయన ఆనందించడు. అంటే దీని అర్థం ఏంటంటే, మనకున్నటువంటి బలాన్ని బట్టి కానీ, లేదా మనకున్నటువంటి ధనాన్ని బట్టి కానీ, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి కానీ, మనకున్నటువంటి చదువుని బట్టి కానీ, మనకున్న హోదాని బట్టి కానీ ఆయన ఆనందించడంట. దేవుని స్తోత్రం. మరి ఎలా ఆనందిస్తాడు? పదిహేడవ వచనం, తన యందు భయభక్తులు గల వారి యందు. సో ఎవరైతే ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి యందు దేవుడు ఆనందిస్తాడు. సో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావంటే తప్పకుండా నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడు, నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. సో భయభక్తులు అంటే ఏదో పై పై భక్తి కాదు, కానీ నిజంగా మనము దేవుడికి భయం కలిగి ఉన్నామా, దేవుని పట్ల భక్తి కలిగి ఉన్నామా అనేది దేవుడికి తెలుసు. సో మన భయభక్తులను బట్టి, దానిని బట్టి ఆయన సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. అంత మాత్రమే కాదు, చూడండి, తన యందు భయభక్తులు గలవారి యందు, అంత మాత్రమే కాదు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించుచున్నాడు. ఎవరైతే ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉంటారో వారి నిమిత్తము, వారి కొరకు, వారిని చూసి దేవుడు ఆనందిస్తాడంట. అంటే ఇది నాతో కాదు, నేను ఈ పని చేయలేను, నాకు ఆయన కృప కావాలి, నాకు ఆయన కనికరము కావాలి, ఆయనే సమస్తము, నాతో ఏది కాదు. నా జీవితంలో ఏదైనా నేను కొనుక్కోవాలన్నా, ఏదైనా సాధించాలన్నా, ఒకవేళ నాకు ఉద్యోగం కావాలన్నా, ఇల్లు కావాలన్నా, లేదా వివాహ విషయంలో కానీ మరే విషయంలో అయినా కానీ నా సొంత నిర్ణయము కానే కాదు, కానీ కేవలం ఆయన కృపే నాకు కావాలి అని ఎవరైతే ఎదురు చూస్తా ఉంటారో వారి యందు దేవుడు ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన సొంత నిర్ణయములను బట్టి కాదు, కానీ ప్రతి విషయంలో మనము దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడంట దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. సో ఆయన కృప కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అది ఎటువంటి స్థితి అయినా, ఎటువంటి పరిస్థితి అయినా, ఆయన కృప కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారి యందు ఆనందిస్తాడు. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి యందు ఆనందిస్తాడు. ఎవరైతే వాక్యానుసారంగా తన ప్రవర్తన మార్చుకుని ముందుకు నడుస్తారో దేవుడు వారి యందు ఆనందిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చివరిగా ఇంకొక వచనం మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని. ఎవరైతే దేవుని వాక్యాలు కట్టడాలు ఆయన మాటలు గైకుంటారో వారి పట్ల అంత మాత్రమే కాదు, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే నీ పితరులైన అనే మాట దేవుడు వాడాడు. నీ పితరులైన, నీ పితరుల యందు, నీ పితరుల యందు నేను ఏ విధంగా ఆనందించానో అదే రీతిగా నీ పట్ల కూడా నేను ఆనందిస్తానని చెప్తున్నాడు. సో ఇక్కడ మన పితరులు అనేది మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఏం చెప్పాడంటే, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని చెప్పాడు. సో మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఏం చేశారంటే దేవుని వాక్యం ప్రకారము జీవించారు. దేవుడు వెళ్ళమన్న ప్లేస్కే వెళ్ళారు. వాళ్ళు పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతికారు. సో కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, నీ పితరుల యందు నేను ఏ విధంగా ఆనందించానో నీ పట్ల కూడా అదే రీతిగా నేను కూడా ఆనందిస్తాను. ఎప్పుడు ఆనందిస్తానంటే, నీ పితరులు ఏ విధంగా అయితే నా ఆజ్ఞలు, నా మాటలు, నా కట్టడలు గైకొని దాని ప్రకారము వారు జీవించారో నీవు కూడా నీవు కూడా ఆ రీతిగా ఉన్నట్లయితే నీ పట్ల కూడా నేను ఆనందిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము దేవుడు దేవుడు మన పట్ల ఆనందించాలంటే మనం ఏమేదో జిమ్మిక్కులు చేయని అవసరం లేదు, మనం ఏదేదో చేయని అవసరం లేదు. ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, నా కట్టడలు, నా ఆజ్ఞలు, నా మాటలు ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే నేను ఆనందిస్తాను. అలాగే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి వైపు చూసి నేను ఆనందిస్తాను. ఎవరైతే నా కృప కొరకు కనిపెట్టుకుని ఉంటారో వారి పట్ల నేను ఆనందిస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఈ లోకంలో ఏం చేస్తామంటే కొంతమందిని ఆనందింపజేయాలని చూస్తూ ఉంటాం. చూడండి, ఒక జాబ్ వచ్చింది అనుకోండి, జాబ్ వస్తే ఫస్ట్ శాలరీ ఏం చేస్తారంటే తీసుకొచ్చి వాళ్ళ మదర్కి మంచి చీర తీసుకురావడము, లేకపోతే పిల్లలకి ఏదో తీసుకురావడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో చేసి తీసుకొచ్చి నా మొదటి జీతం వచ్చిందని వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు సంతోషించాలి, ఆనందించాలి అని మనం చూస్తూ ఉంటాం. సో కానీ దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వేదో ఇస్తేనే సంతోషపడి ఆనందించే దేవుడు కాదు ఈయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నిజంగా ఆనందించాలి అంటే ఎలా ఆనందిస్తాడు అంటే కేవలం నీ ప్రవర్తన బట్టి దేవుడు ఆనందిస్తాడు. కేవలం నీకు దేవుని పట్ల ఉన్న భయభక్తులను బట్టి దేవుడు ఆనందిస్తాడు. కేవలం నువ్వు ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లయితే దేవుడు ఆనందిస్తాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఏ విధంగా అయితే దేవుని మాట కట్టుబడి లోబడి నడుచుకున్నారో అదే రీతిగా మనము కూడా మన పితరులు నడుచుకున్నట్లే మనము కూడా నడుచుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మన యందు ఆనందిస్తాడు. సో ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మర్చిపోకండి. ఇంకొక మాట ఏముంటదంటే హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము పదహారవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. చూడండి, హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదహారవ వచనము, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. ఎందుకంటే ఉపకారము ధర్మము చేయడము మర్చిపోవద్దంట. ఎందుకు? అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. అవి దేవుడికి ఎంతో ఇష్టమైనవి. అంటే ఏంటి ఇష్టమైనవి అంటే, ఉపకారము ధర్మము చేసినప్పుడు నా బిడ్డలు మంచిగా ఉపకారం చేస్తున్నారు, నా బిడ్డలు మంచిగా ధర్మం చేస్తున్నారు అని చెప్పి వాటిని చూసి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. తద్వారా నిండైన ఆశీర్వాదములు దీవెనలు మన పైన కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉంటున్నాం? దేవుడు మన పట్ల ఆనందించే విధంగా ఉంటున్నామా? దేవుడు మన పట్ల విచారించే విధంగా ఉంటున్నామా? దేవుడు మన పట్ల బాధపడే విధంగా ఉంటున్నావా? ఏ విధంగా ఉంటున్నావు అనేది మనకు మనమే పరీక్షించుకుందాం. ఇక ముందైనా దేవుడి పట్ల మనము ప్రేమ కలిగి దేవుని వాక్యం పట్ల, ప్రార్థన పట్ల, దేవుడికి ఇచ్చే పట్ల అన్ని విషయాల్లో శ్రద్ధ కలిగి దేవుణ్ణి ఆనందపరిచే బిడ్డగా, దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డగా ఉందాం. ఈ లోకంలోని మనుషుల్ని సంతోషపెట్టడం కాదు, ఈ లోకంలో బంధువుల్ని స్నేహితుల్ని సంతోషపెట్టడం కాదు, కానీ మనము దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డలుగా, దేవుణ్ణి ఆనందించే పరిచే బిడ్డలుగా మనం ఉందాము. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీ వందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు మీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తాను తండ్రి. అన్ని విషయాలు దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్య విషయంలో, సమృద్ధి విషయంలో, అయ్యా ప్రతి ఒక్క విషయంలో తండ్రి నాయన మీరే దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే ఈ వర్తమానం చూస్తున్నారో దయచేసి ఈ వర్తమానాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైతే ఈ మెసేజ్ వింటున్నారో, Nissi RajKumar అనే ఛానల్ చూస్తున్నారో, దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు అనేక మందికి ఫార్వర్డ్ చేయడం వల్ల ఈ వాక్యం వారు కూడా వింటారు. ఏమో ఎవరికైనా ఈ వాక్యం తాకి వాళ్ళ హృదయం మారచ్చు, వాళ్ళు దీవించబడచ్చు, ఆశీర్వదించబడచ్చు. తద్వారా నీకు కూడా దీవెనల ఆశీర్వాదాలు వస్తాయి. అంత మాత్రమే కాదు, మా పరిచర్యకు, ఈ కింగ్ ఆఫ్ గ్రేస్ మినిస్ట్రీస్ మా పరిచర్యకు ఎవరైనా మీరు సపోర్ట్ చేయాలనుకున్నా, సహకరించాలనుకున్నా, ఒకవేళ దేవుడు మీ హృదయాన్ని ప్రేరేపించినట్లయితే మీ అమూల్యమైన కానుకలు మాకు పంపించవచ్చు. మా Google Pay, PhonePe, Paytm number ఉంది nine three nine three zero nine five seven five seven. ఈ నెంబర్కి మీ అమూల్యమైన కానుకలు మాకు పంపించవచ్చు. మీ గురించి తప్పకుండా మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.